కాపాడుకుందాం ఆదివాసీ ప్రాంతాలను, కాపాడుకుందాం ఆదివాసీ ప్రాంతాలను. నశించాలి కేంద్ర ప్రభుత్వ తీరు.
మధ్య భారతదేశంలో ఉన్నటువంటి వనరులను దోచుకునే కుట్రలో తన బీజేపీ పార్టీకి ఎవరైతే చందాలు ఇచ్చేటువంటి బడా కంపెనీల కోసము అక్కడ ఉన్న మైన్స్ని కట్టబెట్టాలనే ఉద్దేశంతో కుట్రపూరితంగా ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను అస్థిరత పరిచి వాళ్ళని వాళ్ళంతటా వాళ్ళు ఆ ప్రాంతం నుండి వెళ్ళిపోయే విధంగా కుట్రలు కుట్ర చేస్తూ ఆ కుట్ర పేరునే ఆపరేషన్ కగార్. ఆ అస్థిరపరిచి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ ఇక్కడ ఉన్నటువంటి మైన్స్, మినరల్స్ అన్నిటిని కూడా తన తన బీజేపీ పార్టీకి చందాలు ఇచ్చేటువంటి కొన్ని కంపెనీలకు కట్టబెట్టే ఉద్దేశంతో ఇవాళ ఈ ఆపరేషన్ కగార్ కొనసాగిస్తున్నారు. ఇది అత్యంత అత్యంత దారుణమైన కుట్ర ఇది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఇది ఇవాళ సాధ్యం కాదు. ఇవాళ మీరు రాజ్యాంగాన్ని గౌరవిస్తే అక్కడ ఉన్నటువంటి చట్టాలను కాపాడాలి. అక్కడ ఉన్నటువంటి మినరల్స్ వాళ్ళ అనుమతితోటి మీరు మీరు దాన్ని తీసుకెళ్ళాలి తప్పితే మీరు బలవంతంగా వాళ్ళని చంపి ఎంతమందిని చంపదలుచుకున్నారు మీరు? ఆదివాసుల ఇవాళ మీరు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది ఆదివాసుల పోరాటంతో. సిపాయిల తిరుగుబాటు కంటే ముందే ఆదివాసులు ఈ దేశం కోసం పోరాటం చేశారు. స్వాతంత్రం సిద్ధించిందంటే ఇవాళ ఆదివాసుల ప్రాణత్యాగాలు అనేకం ఉన్నాయి. కాబట్టి మీరు మీరు అనుకున్నంత ఈజీగా ఆదివాసులను మీరు అంతమొందించి అక్కడ మినరల్స్ని తీసుకోవాలని మీరు ఏదైతే కుట్ర చేస్తున్నారో తక్షణమే మీరు వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ఈ ఉద్యమము దేశవ్యాప్త ఉద్యమంగా మేము మలచదలుచుకున్నాము. మా ఆదివాసీలను చంపితే మేము ఊరుకునే పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి మహిళల మీద అత్యాచారాలు కొనసాగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి పసిపిల్లల్ని ఏమి యుద్ధం అంటే ఏమి తెలియని ఎన్కౌంటర్లు అంటే కాల్పులు, తుపాకులు అంటే తెలియని పసిపిల్లలను కూడా మీరు చిదిమేస్తున్నారు. ఇది ఎంత అత్యంత దమనే దమన నీతి కొనసాగిస్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏమైనా రాజ్యాంగం మీద మీకు అది ఉంటే కనుక, ఏమైనా గౌరవం ఉంటే కనుక ఆ రాజ్యాంగపరమైన హక్కులను కాపాడాలి. ఆ మినరల్స్ని కూడా అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల అనుమతితో తీసుకెళ్ళాలి. మీరు చేస్తున్నదంతా కూడా అత్యంత దారుణమైనది. మీరు పైకెళ్ళి మీరు బయట దేశాలకి వెళ్ళి ఇవాళ ప్రధాన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు పోయి బయట దేశాలలో మీరు పెద్ద పెద్ద ప్రసంగాలు ఇచ్చుడు కాదు, మీ ప్రాంతంలో మీ పిల్లల్ని మీరు చిదిమేస్తున్నారు, మీ ప్రజల్ని మీరు చిదిమేస్తున్నారు. ఇది ఎంత అంటే దారుణమైన పరిస్థితులు కొనసాగుతున్నారు. అంతర్యుద్ధం చేస్తున్నారు. అంతర్యుద్ధం తన ప్రజల మీద కొనసాగిస్తూ ఆదివాసులను చెల్లా చెదరు చేసి అక్కడ ఉన్నటువంటి కుట్రపూరితంగా ఖనిజ సంపదను దోచుకునే కుట్రలు చేస్తున్నారు. మీరు ఏదైతే నలభై కంపెనీలకు కట్టబెట్టే కుట్రలో భాగంగానే ఆదివాసీల మీద కగార్ ఆపరేషన్ కగార్ పేరుతోటి కొనసాగిస్తున్నారు. తక్షణమే దీన్ని ఇవాళ దేశ బార్డర్లో ఉన్నటువంటి సైనికులు ఇవాళ అంతర్యుద్ధంతో అంతర్యుద్ధం పేరుతోటి ఇవాళ అంతిమ యుద్ధం పేరుతోటి మీరు ఇక్కడ ప్రజల మీద యుద్ధం కొనసాగిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణమే బేషరతుగా ఆదివాసీ సమాజానికి సమా క్షమాపణ చెప్పి అక్కడ ఉన్నటువంటి కగార్ ఆపరేషన్ నిలిపివేసి ప్రజలకు స్వేచ్ఛ, సౌభాతృత్వం అన్ని కల్పించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ దేశం కోసం పోరాటం చేసినటువంటి, ప్రాణాల త్యాగం చేసినటువంటి ఆదివాసీల చరిత్ర ఒకసారి మీరు నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ గుర్తుంచుకుంటే మంచిదని మేము హితవు పలుకుతున్నాం. లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు ప్రజల చేతిలో, ఆదివాసీ ప్రజానీకం చేతిలోని మీకు తప్ప తప్పనిసరిగా గుణపాఠం చెప్పదలుచుకున్నామని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అవకాశం వస్తే
చెప్పు, చెప్పిన కదా చెప్పండి.
ఒకటే అన్నారు,
ఈరోజు మేము ఒకటే కోరేది ఏంటంటే, ఇప్పటికీ పదహారు నెలల బట్టి మా ఆదివాసీ గుడెల మీద మరి ఏడు రాష్ట్రాల మీద దమనకాండ జరుగుతుంది.
ఒకటే పది సార్లు అంటావా?
మరి కేంద్ర ప్రభుత్వం బలగాలని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెనుకకు తీసుకోవాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీ మహిళల మీద కూడా ఒక చిన్న పాప, ఒక ఆరు నెలల పాప కూడా పోలీసు కాల్పుల్లో చనిపోయింది. అక్కడ కనీసం మా ఆదివాసీ మహిళలు బయట పనికి వెళ్ళాలంటే కట్టెలకైనా ఇప్పపుల్లకైనా మా ఆదివాసుల ఎట్లుంటది? మాకు ఇన్ని చట్టాలు ఇన్ని జీవోలు ఉన్నా పేరుకు ఆ వీళ్లకు అన్ని ఆఫీసులు ఉన్నాయి, వీళ్ళకి అన్ని కన్వీనియంట్ ఉన్నది అనేసి అంటున్నారు. కానీ ఇప్పటివరకు అయితే మా ఆదివాసీ సమాజంలో మరి ఏజెన్సీలో మేము ఇప్పటివరకు అయితే కూడా సక్రమైన పొజిషన్ పరిస్థితిలో కూడా మేము లేము లేము కాబట్టి ఇప్పటికైనా మరి కర్రెగుట్టలో జరిగే ఎన్కౌంటర్ ఇప్పటికి ఏడు రోజుల అవుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం వెంటనే వెనుకకు తీసుకోవాలి. తీసుకోకపోతే ఈ ఆదివాసులు, ఇదే ఆదివాసులు మేధావులు ప్రతి ఒక్క ఈరోజు మా ఆదివాసుల మీద వాళ్ళు అమాయక ఆదివాసులు, వాళ్ళకి ఇన్ని చట్టాలు ఉన్నాయి, ఇన్ని జీవోలు ఉన్నాయి, ఎవరు కూడా స్పందించట్లేరని చెప్పేసి కూడా అందరు మాకు మద్దతు వస్తున్నారు. అంటే ఈరోజు మేము ఆదివాసులం అంటే చాలా నిజాయితీ కల్ల వాళ్ళం. ఇప్పుడు అక్కడ మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో కూడా గవర్నమెంట్ కూడా రిపోర్ట్ తీసుకోవాలి మా గురించి. ఇప్పుడు వచ్చిన, ఎందుకంటే బెటాలియన్లు పంపించారు కాబట్టి అక్కడ ఏమేమి జరుగుతున్నది అనేది మేము ఈరోజు ఏదో మీడియా ముఖానికి వచ్చి చెప్పుకుంటు కాదు. ప్రభుత్వాలు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం అయినా ఏ ఎవరైనా సరే అక్కడ ఎంక్వైరీ పెట్టుకోవాలి, మా ఆదివాసుల మీద ఎంత దమనకాండ జరుగుతున్నది అనేది. ఒక మహిళ పని చేసుకునే పరిస్థితి అయిపోయింది ఈరోజు. కనీసం ఒక భర్తగా భర్తకి భార్య అంటూ లేదు, పిల్లలకి తల్లి అంటూ లేదు, తండ్రికి పిల్లలకు తండ్రి అంటూ అనే స్వేచ్ఛ లేకుండా కోల్పోతున్నాం. దయచేసి ఇది వెంటనే కే బీజేపీ ప్రభుత్వం మరి కర్రెగుట్టలు ఉన్న బలగాలని, మరి మా మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలలో తిరిగే బలగాలని వెంటనే వెనుకకు తీసుకోకపోతే ఈ ఆదివాసులము మరి మేధావులు ప్రతి ఒక్క సంఘాలు కూడా ఆదివాసులకి చాలా నిజాయితీగా చట్టాలు జీవోలు ఉన్నాయి కాబట్టి మేము ఈ ఉద్యమాన్ని ఉధృతంగా చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మేము ఒకటే కోరుకునేది ఏంటంటే ఆదివాసుల నుంచి వెళ్ళి అనుక్ష గారికి ఈరోజు మా ఆదివాసీ ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగానికి వచ్చి ఈరోజు మమ్మల్ని ఆదివాసులు ఎన్కౌంటర్లు చేస్తున్నారు కాబట్టి మా అనుమతి లేకుండా ముందు కోర్టు, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అనుషకు శిక్ష పడాలనేది మేము పదే పదే కోరుకుంటున్నాం. మా ఆదివాసులను డిమాండ్ చేస్తున్నాం. అనుక్ష.